హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా మనలో డైలమా అనేది ఉంటుంది. ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్తో పాటు చాలామంది కానిస్టేబుల్, టెట్, డిఎస్సి ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతుంటారు. So first in first out అంటే మెయిన్ అంబిషన్ వచ్చి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతూనే ఈ టెట్ ఎగ్జామ్ కానీ లేదా కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ రైల్వే ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ కాండి. ఎందుకంటే ఎగ్జామ్స్ డేట్స్ వచ్చి మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ఫిబ్రవరి అంటున్నారు, తప్పితే అంటే కొంతమంది ఏమో డిసెంబరు, కొంతమంది ఏమో ఫిబ్రవరి అంటున్నారు. ఈ డేట్లను పక్కన పెట్టేసి ఉండే అవకాశాలని బాగా ఉపయోగించుకుందాము. స్టేట్ వైడ్గా పోటీ పడి గెలిచాలంటే గ్రూప్ టూ మేలు. మన జిల్లాలోనే మంచి ఉద్యోగం చూసుకుందాం అనుకుంటే టెట్, డిఎస్సి అంటే ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కాండి. ఇంకా మనలో అద్భుతమైన టాలెంట్ ఉంది లెక్కలు, ఇంగ్లీష్ ఎగ్జామ్స్ అనుకుంటే రైల్వే ఎగ్జామ్స్కి మేలు. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే ఆత్మస్థైర్యం అనేది కోల్పోకోకుండా ఎన్ని ఫెయిల్యూర్స్ అయినా కానీ ఇప్పుడు టెట్ హాల్ టికెట్స్ వచ్చినాయి, దీంట్లో వన్ ట్వంటీ వన్ థర్టీ మధ్యలో బిట్స్ మనము పెట్టుకుంటే నెక్స్ట్ గ్రూప్ టూ ఎగ్జామ్స్ తర్వాత మనం ఏ విధంగా రాసినామో చూసుకొని ఆ తర్వాత డిఎస్సి ప్రిపేర్ కావచ్చు. ఈ విధంగా మీరు ఈ విధంగా మీరు ప్రిపేర్ కాండి, మా మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొకటి, ఉద్యోగం చేస్తున్నాము, ఫ్యామిలీ ఉంది, ఇవన్నీ చేయగలమా, చదవగలమా, మనం కొట్టగలమా ఇప్పుడుండే వాళ్ళతో అని మీలో చాలామందికి సందేహాలు ఉండొచ్చు. అవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. ఎట్లంటే నీకైనా నాకైనా అందరికీ అవే బుక్కులు అవే ఉంటుంది, కానీ చదివే విధానమే తేడా ఉంటుంది. కానీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఇదైతే అద్భుతమైన అవకాశం నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎట్లా అంటే ఆల్రెడీ సగం సగం చదివి రెండు మూడు సార్లు ఫెయిల్యూర్ అయి ఉంటాము. సో మళ్ళీ ఒక పది రోజులు బుక్ తీసుకుంటే అవన్నీ రికవర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆలోచించి మళ్ళీ తిరిగి ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. ఛాన్స్ అయితే వదులుకుంటే ప్రసక్తే ఉండకూడదు. ఏ ఛాన్స్ వచ్చినా కానీ అంటే ప్రధానంగా గ్రూప్ టూ చదువుతూనే ఓవర్ కాన్ఫిడెన్స్ పోకోకుండా ఖచ్చితంగా కొడతాను నాకే వస్తుందని కాకోకుండా ఉండే అవకాశాలను ఉపయోగించుకొని మనం ముందుకు పోదాం. ఇది నేను చెప్పబోయే సలహా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే గిన వేరే ఛాన్స్ లేదు, మెయిన్ గ్రూప్ టూ మాత్రమే ప్రిపేర్ అవుతున్నాను ఇట్లా జాబ్ చేస్తూ. ఈ వీడియో కేవలం పెళ్ళయ్యి జాబ్ చేస్తున్న వాళ్ళకి, అంటే ఏదో ప్రైవేట్ ఉద్యోగం ఆర్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.